Little down.
What is this?
ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని గుడి అంటాడు. రోడ్డుకి అడ్డంగా ఉంది కాబట్టి తీయించేయండి.
అన్యాయం. ఇది చాలా పురాతనమైన ఆలయం. దీన్ని తొలగించడం మహాపాపం.
No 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 no, ఇది గవర్నమెంట్ ఆర్డర్, మేమేం చేయలేం.
చూడమ్మా, నీ గుడిని తీసేస్తారంటమ్మా. ఊరి కోసం వెలిసి నిన్నే ఊరవతలకు పంపిస్తారంటమ్మా.
అదేం కుదరదండి, తీసేయాల్సిందే.
అంతే అంతే, మీదే ఉన్నది.
వద్దండి.
I don't want to hear anything.
ఆగండి.
No no, I can't help it.
వీల్లేదు, ఈ గుడిని ముట్టుకోవడానికి వీల్లేదు.
చూడమ్మా, దౌర్జన్యంగా మీరు ఎదురు తిరిగితే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
నన్నేం చేసినా పర్వాలేదు, నేను చచ్చిపోయినా పర్వాలేదు.
సార్, స్టూడెంట్స్ అంతా పోదారులతో కలిసిపోయారు. లవ్ బ్యాక్డ్రాప్ ఉంది. మీరు తుపాకీ పోలీసులు పిలిపించండి.
అవసరం లేదు, దీనికి ట్రిక్ ఉంది, చెప్తాను రా.
ఇక్కడ రోడ్డు వేసేస్తా ఉంటున్నారు, టెంపుల్లో కూడా నాకు
ఓకే ఓకే ఓకే, అగ్రిమెంట్ చేసుకుందాం.
అంటే ఆపేయడానికి ఏంటి నిచ్చుకోలేటి?
నో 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 నో, ఇక్కడ రోడ్ ప్రాబ్లం మాది, టెంపుల్ ప్రాబ్లం మీది. మీరు పూజించే దేవత గ్రేట్ అండ్ పవర్ఫుల్ అయితే ఒకసారి నిరూపించుకోండి, లేకుంటే మేము ఆ టెంపుల్ ని పడగొట్టి ఈ ప్రాంతంలో రోడ్ వేస్తాం. Is it okay?
ఏంటి ఓకే? ఇదే పెద్ద టెన్షన్.
నిరూపించుకుంటుందండి. అమ్మవారు శక్తి లేనేం కాదు, మహాశక్తి. ఉస్కే బదలే మై బోల్తా హూం, సారే జగత్ కో బోల్తా హూం. ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అమ్మవారి గర్భగుడి కలశం గాల్లోకి లేస్తుంది. అలా లేవకపోతే గుడి బద్దలు కొట్టేసుకో.
ఏంటిది పిచ్చి అగ్రిమెంట్ చేస్తున్నావు?
నిరూపిస్తుంది బాబు, నిరూపిస్తుంది.
తప్పకుండా ఆవిడ శక్తి నిరూపించుకుంటుంది. ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకి అమ్మవారి గుడి కలసం గాల్లోకి లేస్తుంది. లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను.
అయ్య బాబాయ్, నాకదేమో అనవసరం ఒప్పేసుకున్నది.
నువ్వు తొందరపడద్దమ్మా. ఇది దేవయుగం కాదమ్మా, దేవుళ్ళను పిలిచిన వెంటనే దిగిరావడానికి. కలియుగం, ఎన్నో యుగధర్మాలు అడ్డంగా ఉంటాయి. తల్లి, ఏం జరిగినా నువ్వు మాత్రం తొందరపడద్దమ్మా.
ఏమండి, మీ చేదస్తం కానీ కలసం ఎక్కడా లేస్తాదండి.
స్టూడెంట్స్ ప్రాబ్లం, మీ ఫోర్స్
వెళ్ళిపోండి మీరు. బుల్డోజర్లు తెప్పించి తెల్లారేపటికి రోడ్లు వేసేయండి.
ఇప్పటిదాకా వెయిట్ చేశాం కదా, ఇంకో పది నిమిషాలు వెయిట్ చేద్దాం. ఓకే?
కర్మరా బాబు, వీడికి ఏం చెప్పినా అర్థం కాదు.
ఎక్కడ నెగుతుంది? అక్కడ నెగుతుందా, ఇక్కడ నెగుతుందా, అక్కడ నెగుతుందా?
మీ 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 నెత్తి మీద లెగుస్తా సార్.
అమ్మా క్షమించమ్మా, అధికార మదంతో మూసుకుపోయిన నా కళ్ళని తెరిపించావమ్మా. ఇక నుంచి నేను నీ భక్తుణ్ణి.
తప్పైపోయింది, క్షమించమ్మా.
నన్ను క్షమించమ్మా. అమ్మా, మా తప్పుల్ని క్షమించు. నీ దయవల్ల మాకు కూడా ఈరోజు అమ్మవారి దర్శనమైంది. మా గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ స్టాఫ్ కానీ ఎవ్వరూ ఇక మీదట నీ జోలికి రారు. మమ్మల్ని మన్నించమ్మా.
విజయ, చూసావా ఈ వెరితనం? మరీ ఇంత మూర్ఖంగా ఉండకూడదు. విగ్రహాలు మాట్లాడడం, వరాలివ్వడం, గోపుర కలశాలు గాల్లోకి లేవడం, ఇవన్నీ కథల్లోని మాటలు. వాటితో ప్రాణాలు ముడిపెట్టకూడదు. నేనే గోపురం ఎక్కి కలశాన్ని లేపాను.
అమ్మా
నేను రాకపోతే ఏమైపోయేదానివి? అల్లరై ఆత్మహత్య చేసుకునేదానివి. దేవుడంటే నమ్మకం ఉండొచ్చు, కానీ అది ప్రాణాలు తీసుకునేంత మూఢనమ్మకం కాకూడదు. ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పట్టుదలలకు పోకు.
వారవ్వా, అదన్నమాట. నీ లవర్ని పైకి పంపించి కలశాన్ని ఎత్తించి మాకు డుమ్కా కొట్టి జంకా చేస్తావు. నీ సంగతి తెలుస్తాం, గుడిని బదనాం చేస్తాం. అరే ఆఫీసర్, ఈ అమ్మాయి మనల్ని మోసం చేసింది. ఏం మోసం చేస్తావు? అమ్మో.
ఏంటి నువ్వు నమాజ్ చేస్తున్నావు?
రాత్రి జరిగిన దానికి బాయి జడుసుకున్నాడు, పరాగ్గా కలవరిస్తున్నాడు. మనసు కుదుటపడ్డం కోసం నమాజ్ చేస్తున్నాను.
మీ అమ్మవారిని ప్రార్థించవచ్చు కదా, అల్లాకి నమాజ్ చేస్తున్నావేంటి?
ఎవరి దేవుడంటే వాళ్ళకి నమ్మకం ఉంటుంది. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే వాళ్ళకి ధైర్యం వస్తుంది, మనసు కుదుట పడుతుంది. అందుకే అల్లాని ప్రార్థిస్తున్నాను.
సరే, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఏంటండి అది?
ఏ విషయంలోనైనా సరే నేను ఒక నిర్ణయానికి వచ్చాక ఎక్కువ ఆలోచించను, ఆలస్యం చేయను. అందుకే అడుగుతున్నాను.
ఏంటది చెప్పండి.
నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నీకు అభ్యంతరం లేదంటేనే.
అదే, నా గురించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా బాబాయ్ గారే.
అమ్మా విజయ, బాబు, ఈ ఊరికి వీళ్ళదే పెద్ద కుటుంబం, అమ్మవారి భక్తులు. ఉప్పెననే ఉపద్రవం వచ్చి ఊరంతా పోయి ఆరు నెలల పసికందుని ఈ చేతుల్లోకి చేర్చింది అమ్మ. అప్పట్నుంచి అమ్మాయి గురించి ఏ నిర్ణయమైనా అమ్మవారే తీసుకుంటుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. రేపు నువ్వు ఆలయానికి వచ్చి నీ కోరిక మనసులో తలుచుకుని అమ్మవారి జేగంట ఒక్కసారి మోగించు. అది మూడుసార్లు ప్రతిధ్వనించాలి. అప్పుడే అమ్మవారు అంగీకరించినట్టు.
గంట ఒకసారి కొడితే మూడు సార్లు మోగాలంట. మోగుద్దా? రెండు సార్లు మోగి ఆగిపోద్దా? అసలు మోగదేమో, నాకు టెన్షన్గా ఉంది.
అబ్బా ఉండండి, శుభకార్యం జరుగుతుంటే మీ అపశకునాలు. అది మోగకపోతే నేనే వెళ్ళి కొట్టేస్తాను.
అమ్మా, నిన్నెప్పుడూ ఏమీ కోరలేదు. మా పెళ్లి జరిగేలా ఆశీర్వదించమ్మా.
రామ్ భక్త హనుమాన్జీకి జై.